మాజీ వీఆర్ఓ నాగసుబ్బారెడ్డి భూ ఆక్రమాలపై రెవెన్యూ సదస్సులో పలువురు ఫిర్యాదు చేశారు. నందిపల్లెకు చెందిన యాతం గంగిరెడ్డికి చెందిన నలభై ఏడు సెంట్లు ఆక్రమణ చేశారని తహసీల్దార్ దృష్టికి తెచ్చారు. కత్తులూరుకు చెందిన రామలింగారెడ్డి తన భూమిని కూడా ఆక్రమ రిజిస్ట్రేషన్ చేశారని మాజీ వీఆర్ఓ చిన్న నాగసుబ్బారెడ్డిపై మరో ఫిర్యాదు చేశారు. తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని తమ ఆస్తులను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని మాజీ వీఆర్ఓ చిన్న నాగసుబ్బారెడ్డిపై వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి విచారణ చేసి చర్యలు తీసుకుంటామని వేంపల్లి తహసీల్దార్ హరినాథ్ రెడ్డి తెలిపారు.
వేంపల్లె మండలం పాములూరు గ్రామం, కోడూరు పెదనాసుపాటి. నాకు తమ్ముడు కావాలి, సుయానా చిన్నాసుపాటి. వాని పెళ్లి కూడా నేనే చేసినాను. కానీ బాగా పరిష్కారాల్లో కానీ ఎక్కడ కానీ మా వాళ్ళ మామగారి బంధుత్వం అంతా నాకు తెలుసు, ఎంతమంది అనేది వాళ్ళ మామకు పిల్లలు. నారాయణ గూడ నారాయణ రెడ్డి ఒకడు, మళ్ళీ నారాయణమ్మ, తర్వాత నాగేంద్రమ్మ, ఆమె చనిపోయింది. మళ్ళీ తర్వాత ఈశ్వరమ్మ. ఆ ఈశ్వరమ్మను కోడూరు చిన్న రిటైర్డ్ విఆర్ఓ కోడూరు చిన్నాసుపాటి చేసుకున్నాడు. చేసుకుని కత్తులూరు పొలంలో వేరే వాళ్ళ బామర్ది ఇంట్లో పనిచేసే ఎస్సీ అతన్ని పిలుచుకొచ్చి అతని పేరు తిరుపతి పెట్టి ఐదు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు రిజిస్టర్ చేయించుకున్నాడు. ఆ రిజిస్టర్లో మళ్ళీ తిరిగి కొడకల పేరుతో ఇద్దరి పేరుతో రిజిస్టర్ చేయించుకున్నాడు. ఆ భూమి అయితే మా ఏలాంటి సంబంధం లేదు. అతను మా ఊళ్ళో ఉన్నట్టు చేయించినాడు సంసారం. వాళ్ళ బామర్దులు మా ఊర్లో పాములూరు అడ్రస్తో చేయించినాడు. పాములూరు అడ్రస్లు ఉన్నట్టు కానీ ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఓటర్ కార్డులు కానీ చూపించచ్చు వాళ్ళు మా మా గ్రామస్తులని. కానీ తర్వాత కొడకల పేరుతో ఎక్కించుకున్నాడు, ఇద్దరు కొడకల పేరుతోనూ. అతను సక్రమమైన ఓసి అయ్యి బామర్ది అయ్యి తిరుపాల రెడ్డి అయితే అతను ప్రూఫ్ తీసుకొని రావాలా. ఇలా కత్తులూరులో రాము కోడూరు రామలింగాడి భూమి ఎక్కించుకున్నాడు అంతా. అదొకటి. తర్వాత పెళ్లి చేసింది నేనే, నాకు తెలుదా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది అనేది. పెళ్లి ఫోటో కూడా పెట్టాను ఎంఆర్ఓకు ఇచ్చిన ఫైల్లో. ఈయనది నందిపల్లె. మేము ఫస్ట్ ముత్తుకూరు పాలేటెడ్డి అనే అతనికి అమ్మినాం. మేము మైనర్లుగా ఉన్నప్పుడు మా అమ్మ అమ్మింది. దాంట్లో పొరపాటు పడి నూట అరవై ఏడు సర్వే నెంబర్ ఒకటో లెటర్లో నలభై ఏడు సెంట్లు రాయించలే. తర్వాత పాలేటి చిన్న కూతురికి ఎక్కించినాడు, ఇచ్చినాడు. ఆ తర్వాత మళ్ళా నందిపల్లె మాసిరెడ్డి ప్రతాప్ రెడ్డికిను నాగూరు శ్రీనుకు అమ్మినారు. మళ్ళా తర్వాత ఇతను కొన్నాడు యాతం గంగిరెడ్డి. కానీ భూమి ఈళ్ళ శోధనలోనే ఉంది, ఇల్లే చేసుకుంటున్నారు. వాడు ఆన్లైన్లో ఎక్కించుకున్నాడు పాస్బుక్ తీసుకొని. ఈసారి అది ఈయన ధనాలు వేసింటే శనికి కూడా ఇన్సూరెన్స్ కట్టినాడు. అట్లా చాలా భూ కబ్జా చేస్తున్నాడు అందరి. కాబట్టి చర్య తీసుకొని వీళ్ళిద్దరికీ న్యాయం చేయాలని చెప్తాను. యాతం గంగిరెడ్డికి న్యాయం చేయమని మేము కోరుతున్నాం.
చిత్తూరు గ్రామము, కోడూరు రామలింగారెడ్డిని. కానీ నా ఆస్తి మా పెద్దోళ్ళు కొనిన్నారు, మా అబ్బగారు. అది నాకు ఇంతవరకు తెలియదు కాబట్టి నేను దాని జోలికి పోలేదు. కాబట్టి ఈ మాజీ చిన్న నాగ సుబ్బారెడ్డి ఆయన ఈ రెడ్డి పని చేస్తున్నాడు కాబట్టి, ఆయన అంతా ఏఆర్ఓగా పని చేస్తున్నాడు కాబట్టి ఆయన కబ్జా చేసి నాకు ఈరోజు నేను పోయి అడిగినాను కూడా అడగను అడిగినాను ఆయన్ను. అడిగితే నేను ఇది కబ్జా చేయలేదు అన్నాడు. కాబట్టి నేను గమ్మున ఉన్నాను. ఇంతవరకు నాకు తెలియకపోయింది. ఈరోజు కనుక్కున్నాను కాబట్టి ఈరోజు వచ్చి నేను ఎంఆర్ఓ సార్ను అడిగినాను. అడిగితే ఏదో చేస్తాను పోనీ అంటున్నాడు. దాని పరిష్కారం మాకు మీరే ఏం చేస్తారు, మాకు వివరంగా తెలియజేయాలా అని కోరుతున్నాము.
భూమి కొన్నా పాములూరు వాళ్ళ చేత మా నేను నాలుగో వాడిని కొనడం. మా ఊరు అయిప నా ఊరు సీను కలిసి కొన్నారు. వాళ్ళ చేత నేను కొన్నాను. నేను నాలుగో వాడిని కొనింది ముందు అక్కడ ఎవరి చేత పడిందో. ఇప్పుడు నాకు అది నలభై ఏడు సెంట్లు పాములూరు ఈఆర్ఓ మాజీ ఈఆర్ఓ చిన్న సుబ్బారెడ్డి ఎక్కించుకున్నాడు. నలభై ఏడు సెంట్లు ఎక్కించుకున్నాడు. అది మాకు తిరిగి ఇవ్వాలంటే నేను ఇచ్చేదాన్ని కాదంటున్నాడు. మేమేం చేయాలని దాని గురించి మా కొడుకు కూడా వాడు ఆత్మహత్య చేసుకొని భయపడి చచ్చిపోయినాడు. అది పరిస్థితి. మాకు ఏదైనా కానీ మాకు నా మా పేరు మా భూమి మాకు రావాలి. ఇప్పుడు మీరు ఇనుకోరికి వచ్చేవాడక నేను ధనియాలు వేసిన ఆ శనక్క రాయించుకున్నాడు. చుట్టూరు రాళ్ళు ఉన్నాయి. మేము ఆరు ఎకరాలకు కొన్నాము. అది మాకు కోద నలభై ఏడు సెంట్లు తగ్గించి రాయిచ్చేసినారు. అది కొట్టేచ్చినారు. ఎట్ట చేసినారో మాకు తెలియదు. మాకు ఆ చదువు రాదు. అది పరిస్థితి.
వేంపల్లి మండలం పాములూరు గ్రామం నందు ఈరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పాములూరు గ్రామ కాపురస్తుడైన పెద్దనాగ సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా కత్తులూరు గ్రామ నివాసి అయిన కోడూరు చెన్నారెడ్డి కుమారుడు రామలింగారెడ్డి తదితరులు వచ్చి అర్జీ సమర్పించారు. ఈ పాములూరు గ్రామ కాపురస్తుడైన చిన్న సుబ్బారెడ్డి గతంలో విఆర్ఓ పనిచేస్తూ తమ భూములను అక్రమంగా రిజిస్టర్ చేయించినాడని దాని గురించి విచారించి తగు చర్యలు తీసుకోమని అర్జీ సమర్పించారు. తదనుసారం విచారించి పూర్వాపరాలు పరిశీలించి, రికార్డులు పరిశీలించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ వాళ్ళకు తెలియడం జరిగింది.